Eiffel Tower. Hello everyone, welcome back to our channel. ఈ రోజు మనము ఒహాయోలో ఉన్న కింగ్స్ ఐలాండ్కి వచ్చాము. ఈ KingsIsland అనేది ఒహాయోలోనే పెద్ద అమ్యూస్మెంట్ పార్క్. ఈ అమ్యూస్మెంట్ పార్క్లో వింటర్ ఫెస్ట్ జరుగుతుంది. అది చూడ్డానికి మనం వచ్చాము. ఫుల్ ఫుల్ రష్ ఉంది. సో ఎంత పెద్ద ChristmasTree here. ఈ వింటర్ ఫెస్ట్ ఏంటంటే మొత్తం పార్క్ని లైట్స్తో ఫుల్గా డెకరేట్ చేస్తారు. అండ్ ఇక్కడ ఐస్ స్కేటింగ్స్ ఉంటాయి, కొన్ని రైడ్స్ కూడా ఉంటాయి. అండ్ ఈ పార్క్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే ఐఫిల్ టవర్. ఇది 314 అడుగుల ఐఫిల్ టవర్ని వీళ్ళు క్రిస్మస్ లైట్స్తో ఇట్లా చేస్తే దాన్ని ChristmasTree లాగా డెకరేట్ చేస్తారు. ఈ KingsIsland మేసన్లో ఉంది. మేసన్లో ఉన్న వాళ్ళు యూజువల్గా యాన్యువల్ మెంబర్షిప్ లాగా తీసుకుంటారు. వాళ్ళు ఇయర్లీ 2-3 టైమ్స్ వచ్చి వెళ్తుంటారు పిల్లలతో. బట్ మనము ఇక్కడికి జస్ట్ విజిటింగ్కి వచ్చాం కాబట్టి నేను డైరెక్ట్గా గ్రూపాన్లో టికెట్స్ తీసుకున్నాను. గ్రూపాన్లో అయితే కొంచెం తక్కువ పడతాయి. సో మీరు కూడా ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఈ పార్క్కి రావాలనుకుంటే గ్రూపాన్లో ఒకసారి చెక్ చేయండి. ఓకే, ఇంకెందుకు late, let's get into the video. ఈ ఐస్ స్కేటింగ్ ఏదో చూడ్డానికి వినడానికి బాగుంది కానీ చేసేటప్పుడు తెలుస్తుంది. నేనైతే కింద పడి నా పరిస్థితి ఇక మీరు చూడాలి. ఒకటి రెండు సార్లు కింద పడ్డాను. చిన్నపిల్లలు అంటే రూహి ఏజ్ కంపల్సరీ ఎవరో ఒకరు తోడు ఉండాల్సిందే, కంపల్సరీ తోడు ఉండాలి. అది యాక్చువల్లీ అబౌట్ 10 years అయితే అవసరం లేదు. బట్ చిన్నపిల్లలు అయితే కనుక బిలో 10 years ఉంటే కంపల్సరీ పేరెంట్స్ ఎవరెవరు అడల్ట్స్ కంపల్సరీ వాళ్ళతో పాటు ఉండాలి.
కొంతసేపు అయితే సెట్ అవుతాడు.
అది చూసావా, పుష్ చేసి వెళ్ళిపోతుంది.
Oh my God! Come on, push, Ruhi.
Ho, ho, ho! Hello, dear friends at KingsIsland. This year, I'm sharing a little North Pole magic with you.
Costco has orange chicken. I mean, no, like a sample. I remember I wanted to eat orange chicken in the sample store. They just gave me normal chicken.
నేను ఇంతకు ముందు ఎప్పుడు ఈ ఐస్ స్కల్ప్టింగ్ ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను. నాకైతే కూడా సర్ప్రైజింగ్ అనిపించింది. ఐస్ స్కల్ప్టింగ్ ఇలా చేస్తారా, అంటే ఐస్ని ఇలా చెక్కుతారా అని. ఆయన జివిరేసాడు, దాన్ని పోయడం కానీ, తర్వాత లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఫైర్తో ఇవ్వడము, ఇవన్నీ కొంచెం కొత్తగా అనిపించింది. బాగుండే experience.
Well, that's what that is.
ఇది డెలీరియం అంట, లైక్ పెండులం లాగా పైకి తీసుకెళ్ళి వదులుతుంది. సో ఇవన్నీ రైడ్స్ యాక్చువల్లీ సమ్మర్లో రైడ్స్ చేయొచ్చు, బట్ రైడ్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. ఓన్లీ ఇది వింటర్ ఫెస్ట్. వింటర్ ఫెస్ట్ అంటే లైటింగ్స్ ఇవే ఉంటాయి. స్నో మ్యాన్ ఉంది ఇక్కడ, స్నో మ్యాన్. ఇక్కడ ఒహాయోకి వస్తే ఇది ఒక చూసే ప్లేస్ అన్నమాట. వన్ ఆఫ్ the చూసే ప్లేస్ ఇది. ఓ ఇవంతా చూడండి రైడ్స్, రోలర్ కోస్టర్.
No, Ruhi, they are not colliding each other. See? They're moving. <laughs> Ah, baby. Whoa, whoa. Lines. మొత్తం అన్నం తినొస్తే ఇంకా మొత్తం వరదలే, వామిటింగ్ వరదలు చేసేయచ్చు. ఫుల్ జనం ఉన్నారు చూడండి, ఎంత జనం ఉన్నారు. Let's see this fun game. Hang time, one in one. మన తిరునాళ్ళలో ఒక ఆటలు ఉన్నట్టు ఇక్కడ కూడా ఇట్లా ఇది వింటర్ ఫెస్ట్ లో ఇలా ఉన్నాయి. అమెరికాలో తిరునాళ్ళకు వచ్చినట్టు ఉంది. ఫుల్ లైట్స్, చాలా బాగుంది. చలి మాత్రం గట్టిగా ఉంది కొంచెం ఈరోజు. చెప్పాలంటే పర్లేదు, ఒహాయోలో ఈ మటుకు ఉందంటే ఈ టైంలో that's really great.
Why'd you go that way?
అన్ని స్టాల్స్ లో ఏదో గేమ్స్ లాగా పెట్టారు. ఆర్కేడ్ గేమ్స్, బాల్ బుట్టలోకి వేస్తే ఒక టెడ్డీ బియర్ అన్నట్టు అట్లా గేమ్స్ చాలా పెట్టారు ఇక్కడ. ఇక్కడ కూడా ఏదో డాట్ జామ్, అన్నిటికీ పెద్ద పెద్ద లైన్స్ ఉన్నాయి.
ఇదే ఈ ఐఫిల్ టవరే ఈ పార్క్ లో centre of the attraction. Lights తో ఇలా క్రిస్మస్ ట్రీ లాగా డెకరేట్ చేశారు. చూడ్డానికి చాలా బాగుండే. అంటే కలర్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఇలా రకరకాల కలర్స్ తో ఇట్లా షైన్ అవుతుంటే చాలా చాలా బాగుండే.
Who is this guy, Ruhi?
Turn the park into a winter wonderland. Feel the joy and let the holiday spirit fill your hearts.
Happy new year.
కొంచెం లేట్ అయింది అంతేగా. మామూలు లేటా? జీవితకాలం లేటురా.
తిరునాల తిరునాల, ఓకే, అంతా తిరునాల తిరునాల, ఫుల్ సందడి సందడిగా ఉంది. క్రిస్మస్ ఈవ్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. ఓ, ఇదే ఐస్ స్కేటింగ్. తినే వాళ్ళు తింటున్నారు, వణికే వాళ్ళు వణుకుతున్నారు, స్కేటింగ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. మొత్తం క్రిస్మస్ హ్యాపీ న్యూ ఇయర్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. ఈ ChristmasTree చూడండి ఎట్లా దగదగలాడిపోతుందో, మెరిసిపోతుంది. ఈ వీడియోలో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మీ ముందరికి వస్తాను. అంతవరకు టేక్ కేర్. ఈ పార్కింగ్ లాట్ అంతా ఫుల్ అయిపోయింది. హోల్ ఒహాయో అంతా ఇక్కడే ఉన్నట్టు ఉంది. చూడండి అసలు పార్కింగ్ లాట్, ఇంత పెద్ద పార్కింగ్ లాట్ కూడా ఫుల్ అయిపోయింది.